ఇక రెండో విషయం ఏంటంటే, మనం ఒక వ్యక్తిని గాఢంగా ప్రేమించి అతన్ని ఇంట్లో వాళ్ళని ఒప్పించి మ్యారేజ్ చేసుకోవడము, లేకపోతే ఇంట్లో వాళ్ళని ఎదిరించి అతనితో వెళ్ళిపోయి మ్యారేజ్ మ్యారేజ్ చేసుకోవడము, ఇలా చేసుకుని ఒక చోట కాపురం పెట్టి వాళ్ళతో కొన్నాళ్ళు ఉన్నా కూడా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, వీళ్ళని వదిలేయడం, మళ్ళీ పెళ్లి చేసుకోవడం. ప్రేమించి ఇష్టపడి పెళ్లి చేసుకున్నా కూడా ఆ పెళ్లి పెటాకులైపోయి ఇంకో మ్యారేజ్ జరగడానికి కారణం ఏంటి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే ఇలాంటివి జరుగుతున్నప్పుడు అష్టమంలో గ్రహాలు ఉన్నప్పుడు ఇలా జరిగే అవకాశం ఉంటుంది. అష్టమంలో ఏ గ్రహాలు ఉన్నా సరే, వాళ్ళు రవి అవ్వచ్చు, శని అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, అష్టమంలో గ్రహాలు ఉన్నప్పుడు రెండు ఒకటి కన్నా మించి గ్రహాలు ఉన్నప్పుడు ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ అష్టమంలో గ్రహాలు ఉన్నంత మాత్రాన్ని ఇలా జరిగిపోతుందని కాదు. కొంతవరకు ఏంటంటే ఇంత ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు జడ్జ్ చేసుకుంటారనమాట. నేను మా అమ్మా నాన్నల దగ్గర ఉంటే ఇంకా బాగుండేదేమో, మా వాళ్ళని చేసుకుంటే, మా క్యాస్ట్ వాళ్ళని చేసుకుంటే బాగుండేదేమో, ఇక్కడికి వచ్చి నేను ఇబ్బంది పడుతున్నాను, ఇలాంటివి అనేది అష్టమంలో ఇబ్బందులు తెచ్చే అవకాశం ఉంటుంది. అయితే అష్టమంలో ఉన్న గ్రహానికి గనక సెకండ్ హౌస్తో కనెక్షన్ ఉంటే, సెకండ్ హౌస్లో ఏదైనా శని ఎవరో ఉన్నారనుకోండి, సెకండ్ హౌస్ గ్రహంతో కనెక్షన్ ఉంటే చాలా వరకు అది ఎండకు వచ్చే అవకాశం ఉంటుంది. ఏంటంటే అష్టమం ఏం చేస్తుందంటే ending of the happiness, beginning of the happiness అనమాట. అంటే మ్యారేజ్ని ఎండ్, ఒక మ్యారేజ్ని ఎండ్ చేసి రెండో మ్యారేజ్కి తలుపులు తీస్తుంది అనమాట అష్టమం. ఎప్పుడైతే అష్టమానికి ఆ కుటుంబ స్థానమైన ద్వితీయ స్థానంతో కనెక్షన్ ఉందో, అంటే ఏంటి కనెక్షన్ అంటే ఏమీ లేదు, ప్రతి గ్రహానికి ఏడో దృష్టి ఉంటుంది అనమాట. శని ఇప్పుడు ఏడో దృష్టితో ఎనిమిదో స్థానాన్ని చూస్తాడు, అంటే రవిని చూస్తాడు. ఎనిమిదో స్థానాధిపతి ఎనిమిదో స్థానంలో ఉన్న గ్రహం రెండో స్థానాన్ని చూస్తుంది. ఇలా కనెక్షన్ ఉన్నప్పుడు చాలా వరకు కూడా మ్యారేజ్ ఫెయిల్ అయిపోయి సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది, ఎంత బాగా ఇష్టపడి ప్రేమించుకున్న వాళ్ళకైనా సరే. ఇక ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇక్కడ కనుక రాహువు కేతువు ఉంటే, రాహువు కేతువు ఉంటే, లేదంటే కేతు ఇక్కడ రాహువు అక్కడ ఇంటర్చేంజ్ అయినా సరే, ఇంకా చాలా వరకు అంటే ఈ రవి శని లేకపోయినా రాహుకేతులు అటు ఇటు ఉన్నా సరే చాలా వరకు మ్యారేజ్ బ్రేక్ అవుతుంది. అలా కాకుండా వేరే గ్రహాలు ఉంటే ఎక్కడో చోట మొత్తం అండా ఉండాలి, ఇక్కడే ఇక్కడే రాహుతో కలిసి రెండు గ్రహాలు ఉన్నా ఇక్కడ ఏ గ్రహాలు లేకపోయినా, లేకపోతే ఇక్కడ కేతుతో రెండు గ్రహాలను ఇక్కడ ఏ ఇక్కడ రాహు ఒక్కడే ఉన్నా, ఇలా మిగతా గ్రహాలు కూడా రాహుకేతులకి యాడ్ అయితే ఇది డ్యామ్ షూర్గా మ్యారేజ్ అనేది బ్రేక్ అయిపోతుంది. ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోతుంది, సెకండ్ మ్యారేజ్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ నవాంశలో గనక అంటే నాకు డి వన్ చార్ట్లో ఇలా ఏం లేదండి, అయినా సరే మేము విడిపోయామన్న వాళ్ళు ఏంటంటే మనకి మ్యారేజ్ అయిన తర్వాత ముప్పై ముప్పై రెండేళ్ల తర్వాత నవాంశ యాక్టివేట్ అయిపోతుంది అనమాట. నవాంశలో కూడా ఇలా ఉన్నా సరే రెండు ఎనిమిది రెండు స్థానాల్లో రాహుకేతువులు ఉన్న ఆ రెండు స్థానాలకి కనెక్షన్ ఉన్నా ఎక్కువ శాతం ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోద్ది, సెకండ్ మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది.